ఇండ్ల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ karimnagar జిల్లా హుజురాబాద్లో జర్నలిస్టులు రోడ్డెక్కారు. స్థానిక ప్రెస్ క్లబ్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు నల్ల బ్యాడ్జీలతో ర్యాలీగా వెళ్లి డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు. కాంగ్రెస్ పాలనలోనైనా న్యాయం జరుగుతుందని ఆశించిన తమకు చివరికి నిరాశే ఎదురైందని, ఇప్పటికైనా సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. karimnagar జిల్లా హుజురాబాద్లో జర్నలిస్టులు రోడ్డెక్కారు. స్థానిక ప్రెస్ క్లబ్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు నల్ల బ్యాడ్జీలు ధరించి ర్యాలీగా వెళ్లి డిప్యూటీ తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వ పాలనలో ఇండ్ల పట్టాలు పొందినప్పటికీ నిర్మాణాలపై స్పష్టత కరువైందన్నారు. నివేశన స్థలాల విషయంలో ఇప్పటికే ఇద్దరు జర్నలిస్టులు మనోవేదనకు గురి అయి చనిపోయారని గుర్తు చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమకు కేటాయించిన స్థలాల్లోనే ఇందిరమ్మ పథకం కింద ఇండ్లను నిర్మించి ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. లేని పక్షంలో దశలవారీగా ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. ప్రజాప్రతినిధులు, మంత్రులు చొరవ చూపి తమ సమస్యను పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో press club convener Dharmareddy, co కన్వీనర్లు కైత రాములు, సాయికృష్ణ, జిల్లా ఉపాధ్యక్షులు Nambi Bharanikumar, electronic media division అధ్యక్షులు సయ్యద్ మక్సూద్ పాల్గొన్నారు.
మా హుజురాబాద్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మాకు గత ప్రభుత్వం ఇచ్చిన నివేశన స్థలాలపై మేము ఇల్లు కట్టుకోవడం జరిగింది. అట్టి ఇళ్లను రెగ్యులరైజ్ చేయకుండా మాకు ఆ ఇళ్లకు వెళ్లకుండా ఇబ్బంది పెట్టే కార్యక్రమం కోసం ఇబ్బంది పెడుతున్న దానిపై ఈరోజు ర్యాలీ నిర్వహించి నల్ల బ్యాడ్జీలు ధరించి స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ఇప్పటికైనా మా హుజురాబాద్ జర్నలిస్టులకు నివేశన స్థలాలపై ఉన్న సమస్యలను క్లియర్ చేసి అట్టి స్థలాల్లో మేము ఇల్లు కట్టుకున్న దృష్ట్యా మాకు విద్యుత్ సౌకర్యం, రోడ్ల సౌకర్యం, కాలువల సౌకర్యం కల్పించి, నీటి సౌకర్యం కల్పించి అందులో ఉండే విధంగా మాకు ఏర్పాటు చేయాలని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అందులో భాగంగానే గతంలో గత సంవత్సర కాలంగా మేము ఈ నూతన ప్రభుత్వానికి దశల వారీగా మన కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు గారికి, అలాగే మన రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, వివిధ మంత్రులకు, అధికారులకు గత సంవత్సర కాలంగా వినతి పత్రం ఇచ్చినప్పటికీ మా సమస్యను ఎటు తేల్చకపోవడంతో ఆందోళన బాట పట్టాల్సి వచ్చింది.